Deputy C M Pawan Kalyan ఇవాల్టి కలెక్టర్ల సదస్సుకి హాజరు కాకపోవడం చర్చనీయాంశమైంది. అయితే ఈ సదస్సుకి రాకపోవడంపై సీఎం చంద్రబాబుకి ముందుగానే Pawan Kalyan సమాచారం ఇచ్చినట్టు తెలుస్తోంది. దీనిపై జనసేన పార్టీ కూడా వివరణిచ్చింది. మహాలయ పక్షాల్ని అనుసరించి పితృకర్మ పూజలు ఉండడం మూలంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan ఈ రోజు కలెక్టర్ల సమావేశానికి హాజరు కాలేకపోయారని తెలిపింది. ఆ పూజల్లో Pawan Kalyan పాల్గొనాల్సి ఉంటుందని తెలిపింది. అయితే కలెక్టర్ల కాన్ఫరెన్స్ రెండో రోజున అంటే రేపు ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan పాల్గొంటారని ప్రకటించింది జనసేన పార్టీ. అసలింతకీ మహాలయ పక్షాలంటే ఏంటి, దాని యొక్క ప్రాముఖ్యత ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాలయ పక్షాలు, Mahalaya amavasya లేదా పితృపక్షం అనేది హిందూ సంప్రదాయంలో పూర్వీకుల ఆత్మల శాంతి కోసం చేసే కర్మకాండలు. ఈ సమయంలో మరణించిన తల్లిదండ్రులు, బంధువులు, పూర్వీకులకి శ్రద్ధాంజలి అర్పించడం, వారి ఆత్మల శాంతి కోసం పూజలు, తర్పణాలు చేయడం జరుగుతుంది. మహాలయ పక్షం భాద్రపద శుక్ల పౌర్ణమి తర్వాత మొదలై ఆశ్వీజ కృష్ణ అమావాస్య అంటే Mahalaya amavasya వరకు పదిహేను రోజులుంటుంది. ఈ పదిహేను రోజుల్లో ప్రతిరోజు ఒక్కో తిథికి సంబంధించిన కర్మలు చేస్తారు. చివరి రోజు అమావాస్య అత్యంత ముఖ్యమైనది. ఈ కర్మలు చేయడం వల్ల పితృల ఆత్మలు మోక్షం పొందుతాయని, వారి అసంతృప్తి తొలగిపోతుందని భావిస్తారు. పితృకర్మ పూజలంటే ఏంటి? తర్పణం, పితృలకి నీరు, నల్ల నువ్వులు, బియ్యం, గంధం, పుష్పాలు సమర్పించడం. ఇది సాధారణంగా పవిత్ర నదులు, సరస్సులు లేదా ఇంట్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన స్థలంలో జరుగుతుంది. శ్రాద్ధం, పితృలకి ఆహారం, అన్నం, కూరలు, పాయసం సమర్పించి బ్రాహ్మణులకి భోజనం పెట్టడం. ఈ ఆహారాన్ని పితృలు స్వీకరిస్తారని నమ్ముతారు. పిండదానం, బియ్యం, నువ్వులు, గోధుమ పిండితో చేసిన పిండాలని నీటిలో సమర్పించడం. దాన ధర్మాలు, బ్రాహ్మణులకి దానం అంటే వస్త్రాలు, ఆహారం, డబ్బు ఇవ్వడం. హిందూ విశ్వాసం ప్రకారం పితృల ఆత్మలు ఈ సమయంలో భూమిపైకి వస్తాయని, వారికి అర్పించిన తర్పణాలు, శ్రాద్ధాల ద్వారా శాంతి, తృప్తి పొందుతాయని నమ్ముతారు. ఈ కర్మలు చేయడం వల్ల కుటుంబంలో సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, శాంతి కలుగుతాయని భావిస్తారు. పితృదోషం కూడా తొలగిపోతుందని నమ్మకం. సాధారణంగా కుటుంబంలో పెద్ద కొడుకు లేదా బాధ్యత వహించే వ్యక్తి ఈ కర్మలు చేస్తారు.